tenali లోని బుర్రిపాలెం రోడ్లో గల మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో శ్రీ సర్వదేవ మానవ సేవ ఆలయం నిర్వాహకులు ఆశ్రమాన్ని సందర్శించారు. ఆశ్రమ వాసులకు అనునిత్యం అన్నదానం చేయడం ఎంతో సంతోషంగా ఉందని వారు పేర్కొన్నారు. వృద్ధుల ఆలన పాలన చూస్తూ సేవ నిరతం చాటుతున్న మహాత్మా సేవ శాంతి ఆశ్రమం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం వజ్రాల రామలింగాచారి సేవా తత్పరతకు నిదర్శనమని శ్రీ సర్వదేవ మానవ సేవ ఆలయం నిర్వాహకులు బి వెంకటరమణ సుగుణ లక్ష్మి అన్నారు. ఆశ్రమం నడపడం ఎంతో కష్టమైన పని అని, అటువంటిది ఎంతో ఓర్పుతో దశాబ్దాలుగా మహాత్మా సేవ శాంతి ఆశ్రమం నడుపుతున్న వజ్రాల రామలింగాచారిని ఈ సందర్భంగా కొనియాడారు. ఈ సందర్భంగా వజ్రాల రామలింగాచారి మాట్లాడారు. శ్రీ సర్వదేవ మానవ సేవ ఆలయం జరుగుతున్న కార్యక్రమాలు మానవత్వాన్ని సమాజంలో పెంచుతాయన్నారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ వాసులు పాల్గొన్నారు.
భారతదేశం పుణ్యభూమి, కర్మభూమి. ఎందరో మహనీయులు ఈ భారతదేశంలో ఉద్భవించారు. అనేక రకాలైనటువంటి ఈర్ష్యాసూయ రాగద్వేషాలను రూపుమాపి శాంతిని స్థాపించారు. అందులో భాగంగా మరి మానవ సేవ, సర్వదేవ మానవ సేవ ఆలయం. సర్వదేవతలు ఉండాలి, మానవులు ఉండాలి. ఇది గొప్ప విషయం. ఏంటంటే దేవతామూర్తులు ఎంతగా అవసరమో మానవులు కూడా అంతే అవసరమో, అది సేవతోనే పునీతమవుతుందనే ఉద్దేశంతో మరి మన బుర్రిపాలెం రోడ్లో శ్రీ సర్వదేవ మానవ సేవ ఆలయం స్థాపించి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో ముఖ్యంగా ఏకాగ్రత, ఆ నెగిటివ్ ఎనర్జీని బయటికి పంపటం. నెగిటివ్ అంటే వ్యతిరేక భావాలు ఉన్న అన్నింటినీ కూడా పంపాలంటే భగవంతుని ధ్యానించాలి. ఎప్పుడైతే భగవంతుని ధ్యానించడం మొదలవుతుందో బాహ్య ప్రపంచం నుంచి మనము ఉత్తమ సద్గతులు పొందే మార్గానికి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది.
ఒక భగవంతుని ధ్యానం, భగవంతుని చెప్పే సూచనలు మనం పాటించినట్టయితే మన అంతరంగం సంతోషంగా ఉంటుంది. అంతరంగం ఎప్పుడైతే సంతోషంగా ఉందో బాహ్య ప్రపంచం అంతరంగంతో కనెక్ట్ అయింది కాబట్టి అంతరంగం దుఃఖం లేకుండా ఉండటం కోసం ఇప్పుడు ఈ స్వర్ణయుగ స్థాపన అనేది ఆనంద స్థితిని ప్రతి ఒక్కళ్ళు కూడా అది స్వీకరించి ఆ ఆనంద స్థితిలో మనం ఏదైతే పలుకుతామో అది సత్యం అయిపోతుంది. ముందు మనం ప్రతి ఒక్కళ్ళు కూడా అంతరంగంలో దుఃఖం లేకుండా చూసుకోవాలి.
పర్ఫెక్ట్ అవ్వాలి.
ప్రతి మనిషి కూడా అంతరంగం దుఃఖంలో ఉండటం వల్లే ఎదుటి వాళ్ళ మీద ఈర్ష్యా ద్వేషాలు, సంఘర్షణలు జరుగుతున్నాయి. ఈ సంఘర్షణ లేని జీవితం అంతరంగం సైలెంట్ అయిపోవాలి. అంతరంగం సైలెంట్ అంటే మనిషి వల్ల కాదు, అది దైవ చింతన వల్లే అవుతుంది. కాబట్టి ఆ దైవం చెప్పే పలుకులను వింటూ మన అంతరంగంలో చూసుకుంటూ ఉంటే అంతరంగం.
మన రాష్ట్రంలో పరంజ్యోతి ఆలయం అనేది ఇదే ఫస్ట్ ఆలయం. ఈ ఆలయంలో ప్రతి బుధవారం ఉదయం 11:30కి దీక్ష జరిగింది. ఆ దీక్షా కార్యక్రమంలో ఇందాక పెద్దలు రామలింగాచార్య గారు, రమణ గారు చెప్పినట్టు అంతరంగంలో దుఃఖాన్ని నివారించడం కోసం ప్రతి బుధవారం చాలా చక్కటి దీక్ష జరిగింది. 20 నిమిషాలు పరంజ్యోతి పాదుకా దీక్ష జరిగింది. పాదుకా దీక్ష అనంతరం అక్కడ అన్నదానం జరిగిద్ది. భక్తులు ఈ అవకాశాన్ని వినియోగించుకుని అంతరంగంలో దుఃఖాన్ని నివారించడం కోసమే, మనిషి ప్రేమతత్వాన్ని ఆనంద స్థితిలో పొందడం కోసమే, ఈ ముక్తి చైతన్యం పొందడం కోసమే ఈ దేవాలయాన్ని మహానుభావుల చేత స్థాపించబడింది. ఇవాళ వజ్రాల రామలింగాచార్య గారి ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ సేవాశాంతి ఆశ్రమంలో ఇవాళ స్వర్ణయుగ స్థాపన కోసం మనిషి ఇప్పుడు నిరంతరం ఆనంద స్థితి అనుభవించడే కార్యక్రమంలో ఆ భగవంతుడితో అనుబంధం పొందే ఈ కార్యక్రమంలో ఆచార్య గారు, రమణ గారు ఇలాంటి మహానుభావులంతా పాల్గొనడం వల్ల.